ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము శక్తి కలిగినది. పరిశుద్ధ బైబిల్ గ్రంథం జీవము కలిగినది. వాక్యమందు మన యొక్క అనుదిన జీవితమునకు కావలసిన సమస్తమైన నడిపింపును దయచేయు వివరణ ఉన్నది. దయచేయు వివరణ ఉన్నది. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనము మనము చూస్తున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్న వానిగా కనిపిస్తున్నాడు. చదువుతాను. పూర్వకాలముల యందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాటలాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాటలాడెను మాటలాడెను. పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాటలాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాటలాడెను. దేవుడు మానవులతో మాట్లాడుతున్నట్లుగా వాక్యం సెలవిస్తోంది. దానిని రెండు భాగాలుగా చెప్పాడు ఇక్కడ. ఒకటి పూర్వకాలముల యందు, రెండవది ఈ దినముల అంతమందు. ఈ దినముల అంతమందు డివిజన్. దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. దేవుడు మాట్లాడినాడు. పూర్వకాలమందు మాట్లాడారు, ఈ దినముల అంతమందు మాట్లాడారు. ఎలా మాట్లాడారు? నానా విధములుగా, నానా సమయములలో, నానా సమయములలో అనగా నానా భాగములలో అని వ్రాశాడు. అంటే in different times, in different ways.
దేవుడు మనుషులతో మాట్లాడినప్పుడు రాస్తున్నాడు, మన పితరులతో మాట్లాడాను అంటే our forefathers, our forefathers. ఈ మాట హెబ్రీ గ్రంథకర్త వ్రాస్తున్నాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో హెబ్రీ పత్రిక పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు. హెబ్రీ పత్రిక రచయిత ఇదిమిద్దంగా ఈ వ్యక్తి అని ఎవరు చెప్పలేకపోయారు. పౌలు గారి రచనలలో ప్రారంభము ముగింపు చూస్తున్నప్పుడు ప్రతి పత్రికలోనూ ఆయన వ్రాసినప్పుడు తను అడ్రస్సింగ్ నోట్ వ్రాస్తారు. పౌలు అను నేను ఫలానా వారితో కలిపి మీకు వందనాలు చెబుతున్నానంటూ వ్రాస్తూ వందనములతో ముగిస్తారు. అది పౌలు గారి శైలి. కానీ హెబ్రీ పత్రిక ప్రారంభం ముగింపు పౌలు గారి యొక్క సాధారణ రచనలా ఉండదు. కానీ హెబ్రీ పత్రికలో వ్రాయబడినటువంటి ప్రాముఖ్యమైనటువంటి అంశాలు వ్రాయగలిగిన స్థాయి ఆ కాలమున పౌలు గారికే ఉన్నది, మరొకరికి లేదు అనే భావనతో ఈ పత్రిక పౌలు గారి రచనగా భావిస్తాము. ఈ గొప్ప వక్త వ్రాస్తున్నది ఏమిటంటే, రచయిత, దేవుడు మన పితరులతో మాట్లాడాడు. ఇది మానవ రచన కాదు. బైబిల్ గ్రంథం మానవ రచన కాదు. ఇది మొట్టమొదట ప్రతి శ్రోత గుర్తించాలి, ప్రతి ప్రేక్షకుడు గుర్తించాలి. It is not written by the human beings. It is written by God himself and using people to record it. దేవుడు మాట్లాడారు, మనుషులు దానిని వ్రాశారు. People recorded that. రచనలో మనుషులు వ్రాశారు. పాత నిబంధన గ్రంథము పూర్వకాలముల యందు అన్నప్పుడు పాత నిబంధన గ్రంథములో దేవుడు పితరుల ద్వారా మాటలాడెను. ఇశ్రాయేలు జనాంగం తమ పితరులతో దేవుడు మాట్లాడినట్లుగా తెలియజేస్తున్నాడు. మరియు ఇప్పుడైతే ఈ దినములలో ఈ ముగింపున లేటెస్ట్గా ఈ దినాలలో తన కుమారుని ద్వారా మాటలాడెను. తన కుమారుని ద్వారా మాటలాడెను.
మీరు బైబిల్ గ్రంథంలో అపోస్తలుల కార్యముల గ్రంథంలో స్టెఫెను గారి యొక్క వాగ్యుద్ధం మీరు చూడగలిగినట్లయితే, స్టెఫెను చెప్పినది ఏమిటంటే, అబ్రహాము మొదలుకొని దేవుడు ప్రత్యక్షతలు ఇజ్రాయేలు మూల పితరులకు ఏ విధంగా ఇస్తూ వచ్చినాడో అవన్నీ కూడా జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. అపోస్తలుల కార్యముల గ్రంథము ఏడవ అధ్యాయము మొట్టమొదటి వచనము నుండి చూస్తున్నప్పుడు స్టెఫెను చెప్పినది ఏమిటంటే, సహోదరులారా, తండ్రులారా వినుడి, మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురముండక మునుపు మెసొపొతామియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై అతనిని నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి నేను నీకు చూపింపబోవు దేశమునకు రమ్మని అతనితో చెప్పెను. ఎస్, మాటలాడెను. కనుక హెబ్రీ ఒకటిలో చెబుతున్న మాట, మెసొపొతామియాలో అబ్రహాము కల్దీయుల ప్రాంతము ఊరు అను పట్టణమున ఉన్నప్పుడు దేవుడు అతనితో మాటలాడెను. ఇశ్రాయేలు జాతికి దేశమునకు పితరులు ఎవరు అని అనగా ప్రారంభము అబ్రహాము. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు ఆది కాండములో మూల పితరులుగా చెప్పబడ్డారు. ఆ తరువాత మనకు నిర్గమకాండం ప్రారంభం నుండి చూస్తున్నప్పుడు మోషే, అహరోను, యెహోషువ, కాలేబు మొదలగు పితరులు చెప్పబడుతూ వచ్చారు. అట్లాగే ఐదు కాండములు అనంతరము మనకు న్యాయాధిపతులు సమూయేలు, దావీదు, సొలొమోను, ఇతర రాజులు, ఇలా పితరులు రాజుల గ్రంథం చెప్పబడ్డారు. ఈ విధంగా బైబిల్ గ్రంథంలో ఓల్డ్ టెస్ట్మెంట్లో ప్రవక్తల ద్వారా ప్రవక్తల ద్వారా దేవుడు పితరులతో మాట్లాడాడు, పితరులతో మాట్లాడాడు.
కనుక ప్రవక్తలు ఉన్నారు. ఓల్డ్ టెస్టమెంట్ అంతా ప్రొఫెట్స్, ప్రొఫెట్స్. దేవుని వాక్యమును వివరించిన వారిని ప్రవక్త అన్నారు. వాక్య వివరణ ఇచ్చారు. దైవ సందేశాన్ని మనుషులకు దైవాత్మ చేత బోధించబడిన వారై తెలియచేశారు. ఆ విధంగా దేవుడు మాట్లాడాడు. ఈ దినముల అంతమందు సెకండ్ పోర్షన్లో న్యూ టెస్ట్మెంట్లో ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మాటలాడెను. మాటలాడును కాదు, మాటలాడెను, పాస్ట్ టెన్స్, మాటలాడెను. కనుక దేవుడు మాట్లాడుతున్నాడు. సువార్తలన్నీ కూడా యేసుక్రీస్తు వారి యొక్క మాటలే. మరియు పత్రికలు మనకు అన్నీ కూడాను పౌలు గారి పత్రికలు, సాధారణ పత్రికలు, అలాగే సేవకుల యొక్క పత్రికలు, ప్రకటన గ్రంథం, ఇవన్నీ కూడాను పరిశుద్ధాత్మ శక్తి చేత దేవుని యొక్క సేవకులు రచించిన రచనలు. ఈ వీటి యందు దేవుని యొక్క స్వరము, దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క వివరణ, దేవుని యొక్క సందేశము ప్రత్యేకంగా మనుషులకు ఇవ్వబడినది. ప్రకటన గ్రంథంతో దేవుని యొక్క మాటలు ముగించబడినవి. దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు అనే విధానము మనం చూస్తున్నప్పుడు ఎందుకు దేవుడు మాట్లాడాడు, ఇది ప్రధానం. Why God is corresponding with the people. Bible గ్రంథంలో కేవలము పితరులతో అన్నప్పుడు అబ్రహామేనా? అబ్రహామునకు పితరులు, అబ్రహామునకు పితరులు ఆదాము మొదలుకొని నోవహు వరకు, నోవహు మొదలుకొని అబ్రహాము వరకు ట్వంటీ జనరేషన్స్. ఆదాము మొదలుకొని నోవహు వరకు, నోవహు మొదలుకొని అబ్రహాము వరకు ట్వంటీ జనరేషన్స్ దేవుడు మాట్లాడుతూనే వచ్చాడు. కనుక ప్రారంభమున దేవుడు మానవుణ్ణి, ఆది మానవుణ్ణి ఆదామును నేలమంటి నుండి చేసినప్పుడు దేవుడు చేసినటువంటి మొట్టమొదటి పని మొట్టమొదటి పని ఆది కాండము గ్రంథము మొట్టమొదటి అధ్యాయము ఆదికాండము గ్రంథము మొట్టమొదటి అధ్యాయములో దేవుడు ముప్పై ఒక్క వచనాల్లో మనం చూస్తున్నప్పుడు దేవుడు తన యొక్క సృష్టిని సమస్తమును చేసినట్లుగా వ్రాయబడింది. ఇరవై ఆరవ వచనంలో మానవుని యొక్క నిర్మాణమును గుర్చిన ప్రణాళిక, ఇరవై ఏడవ వచనములో మానవుణ్ణి నిర్మించిన తరువాత దీవించుట వ్రాశాడు. రెండవ అధ్యాయంలో మానవుని యొక్క నిర్మాణమును వ్రాస్తూ నేలమంటి నుండి తీసినాడని, నాసికారంధ్రములలో జీవవాయువును ఊదినాడని, ఆ విధముగా నరుడు జీవాత్మ అయ్యాడని రెండవ అధ్యాయము ఏడవ వచనము సాక్ష్యమిచ్చినది. ఆ తదుపరి దేవుడైన యెహోవా చేసిన పని ఏమిటి అని అనగా పదహారు పదిహేడు వచనాలు మనం చూస్తున్నప్పుడు మానవుణ్ణి సృష్టించిన తరువాత దేవుడు మొట్టమొదట చేసినది ఏమిటంటే మానవునితో మాట్లాడెను. God spoke with Adam. ఆదాముతో దేవుడు మాట్లాడెను. మానవుడు దేవుని మాట వినగలిగెను. The Bible, the human history starts with the speaking or the word of God to Adam. ఆదాముతో మాట్లాడుటతో ప్రారంభమవుతాంది. ఏమి మాట్లాడుతున్నాడు? మొట్టమొదటి మాట, ఒక మొట్టమొదటి మాట, the very first communication and conversation with human being from God side. దేవుని నుండి ఏమిటి ఆయన మాట్లాడుతున్నాడు అనగా పదహారవ వచనం, దేవుడైన యెహోవా ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవు అని నరునికి ఆజ్ఞాపించెను. The first word from God is nothing but command. ఆజ్ఞ ఇచ్చెను. దేవుడు మాట్లాడెను. మొట్టమొదట దేవుడు ఆజ్ఞతో మాట్లాడెను. ఈ ఒక్క వచనము బైబిల్ గ్రంథం అంతా కూడా ప్రారంభానికి ఆధారమైంది. It's very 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 important verse in the Bible.
దానితోనే బైబిల్ గ్రంథంలో మానవుడు ప్రారంభమవుతున్నాడు. It connects with all the scriptures in the Bible. బైబిల్లో ఉన్న ప్రతి వచనం ఉనికిలోకి ఉందంటే ఆ మొట్టమొదటి మాట, మొట్టమొదటి మాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడినప్పుడు చెప్పినటువంటిది ఏమిటి? ఆ మాటలో ఆయన సందేశం ఏమిటి? ఆయన సందేశం ఏమిటి? ఆయన మాటలో ఒక్కటే, నా యందు విశ్వాసముంచి నాకు లోబడి జీవించు. Simple word. దేవుడు ఆదామును పిలిచినప్పుడు నిర్మాణము చేసిన వెంటనే తాను చేసిన తోట, ఆ యొక్క నిర్మాణము చేసిన వెంటనే అతనిని ఉంచిన ఆ తోటలోని చెట్ల ఫలములను చూపిస్తూ ఆ తోట మధ్యలో ఉన్న రెండు చెట్ల ఫలములలో జీవవృక్ష ఫలము ఒకటి, మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలం ఒకటి. రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాశాడు. వాటిని చూయిస్తూ ప్రభు చెప్పాడు, ఈ ఒక్క చెట్టు మంచి చెడు తెలివినిచ్చు చెట్టు ఫలములు నీవు తినకూడదు, నీవు తినకూడదు. ఒక్కసారి ఆలోచించండి. కనుక దేవుడు మానవునికి ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నాకు లాయల్గా ఉండాలి, నీవు నాకు విధేయుడువుగా ఉండాలి. In all the things you must trust me. నా యందు నీవు విశ్వాసం ఉంచాలి, నా యందు నీవు నమ్మకం ఉంచాలి. It is nothing but an agreement between God and human being. మానవునికి దేవునికి మధ్య ఒక వడంబడిక వంటిది ఇది. ఈ పండు తిన్నావు అంటే అర్థం ఏంటంటే you have disobeyed me, నీవు నన్ను వ్యతిరేకించావు, తిరస్కరించావు. ఈ పండు తినలేదు అంటే అర్థం ఏంటంటే నీవు నా యందు విశ్వాసం ఉంచావు. కనుక ఇక్కడ మాట పండు ఇష్యూ కాదు, ఇక్కడ పండు ఇష్యూ కాదు, తినటము ఇష్యూ. తినటములో ఉన్నటువంటి విషయం ఏమిటంటే విధేయత, నమ్మకము. Trust in God and obedience in God.
మొట్టమొదటి మాట ఆదామునికి ఇచ్చినప్పుడు, ఇదిగో నేను నీకు నా స్వరూపము, నా పోలికను ఇచ్చాను, నా పరిశుద్ధతనిచ్చాను, నా నీతిని ఇచ్చాను, నా న్యాయమును ఆపాదించాను. నీవు ఉండవలసినది ఏమిటనగా సృష్టిలో ఎవనికి ఇవ్వని ఉన్నతమైనటువంటి భాగ్యము నీకు ఇస్తున్నాను, అది నా పోలిక, నా స్వరూపం. కావున నీవు నా మాట వినవలెను. సోదరుడా, సోదరి, దేవుడు ఆనాడు మొదలుకొని ఈనాటి వరకు, ఆ మనుషుడు మొదలుకొని ఇప్పుడున్న ప్రతి మనుషునితోనూ, వివిధ కాలాలలో యుగాలలో వచ్చిన మానవులందరితోనూ చెబుతున్నది ఒక్కటే మాట, Trust me and obey me. నా యందు విశ్వాసం ఉంచండి, నన్ను నమ్మండి, నన్ను నమ్మండి. నా యందు విశ్వాసం ఉంచండి, నన్ను నమ్మండి, నాకు విధేయులుగా ఉండండి. Do not disagree with me, do not doubt me. నా యందు అవిశ్వాసం ఉంచవద్దు. కనుక ఇక్కడ పరీక్ష ఏమిటంటే, ఆ మాటలోని అర్థం ఏమిటంటే, ప్రభు అడుగుతున్నది, నీవు నాకు నమ్మి విధేయునుగుంటావా, లేక నమ్మకము కోల్పోయి నమ్మకము విసర్జించి అవిధేయుడు అవుతావా అనే దానికి it is nothing but test. ఇది ఒక ఒక పరీక్షగా లేదా ఇది ఒక సంజ్ఞగా ఉండబోతోంది అని అర్థమిస్తున్నది. దేవుడు ఆదాముతో మాట్లాడినప్పుడు మనందరితో కూడా మాట్లాడి ఉన్నాడు. దేవుడు ఆదాముతో మాట్లాడినప్పుడు ఆదాము నందు సమస్త మానవ జాతి ఉన్నది, సమస్త మానవ జాతి ఉన్నది. ఈ సమస్త మానవ జాతికి ఒక్కటే సందేశం దేవుడిస్తున్నాడు, ట్రస్ట్ మీ. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం మొదటి వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు, దేవుని యందు విశ్వాసముంచారు, నా యందును విశ్వాసము ఉంచండి, నా యందును విశ్వాసము ఉంచండి. అవును, మనము విశ్వసించుటకు ఆహ్వానించబడ్డాము, విశ్వసించుటకు ఆహ్వానించబడ్డాము.
ఆదాము దేవుని పట్ల విశ్వాసము ప్రకటించి, ఆదాము దేవుని తిరస్కరించి, దేవునికి అవిధేయుడై, దేవుని మాట మీరి దేవుడు తినవద్దని చెప్పిన ఆ పండు తిని దేవుని ఎదుట పాపిగా నిలిచాడు. జాగ్రత్తగా వినండి. ఆదాము పండు తిన్నందున రుజువైనది ఏమిటంటే అవిధేయుడు అని. ఆ నిర్ణయం ఉన్నది చూశారు. ఆ పండు తినవలెననే నిర్ణయమునకు కారణమేమిటి అనగా అవిశ్వాసము. దేవునిపై నమ్మకం కోల్పోయి తన సొంత నిర్ణయముకు ఆదాము వెళ్ళాడు. అదే అతని పాపము. Disbelief in God itself called as the sin. పాపముగా పిలువబడుతున్నది. It is not the action, it is the attitude which God counted as sin in Adam. ఆదామునందు దేవుడు క్రియను కాదు చూచినది, అంతరంగమందు మారిన అభిప్రాయమును చూచినాడు. That is sin. అందుకే యేసుక్రీస్తు ప్రభు చెప్పారు, హృదయము అన్నింటికంటే మోసకరమైనది, అది ఘోరమైనటువంటి వ్యాధి కలిగినది, దానిని గ్రహించగలిగిన వాడెవడు? ప్రతి పాపమునకు మూల కేంద్ర స్థానము మానవ హృదయము, మానవ హృదయము. దేవుడు మాట్లాడారు.